నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and life coach Bala Tripura Sundari ఉపాసకులు doctor RB Sudha గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ప్రస్తుతం ఉగాది అంటే మరి అందరికీ తెలుసు. మరి ఉగాది రోజున ఉగాది పచ్చడి అనేది ప్రతి మనిషి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది మరియు రాసుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులోనే మరి ముఖ్యంగా చూసుకోవాల్సింది గ్రహాలు. ఈ ప్లానెటరీస్ అనేవి మనుషుల మీద ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది. అది కన్నా ఒక రోజు ముందే మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. సో ఇది అందరికీ తెలుసు. సో షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రభావితాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా ముందుగా. అయితే
మీకు విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు, ప్రేక్షకులు.
మ్యామ్, ఇప్పటి వరకు కూడా మనకి న్యూ ఇయర్ వచ్చినప్పటికీ కూడా క్రోధినామ సంవత్సరమే నడిచింది. అయితే ఇప్పుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మనము ముందుకు సాగుతాం ఉగాది నుంచి. అయితే ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది, ముఖ్యంగా మాట్లాడాలంటే ప్లానెటరీస్, మన మనుషుల మీద ఎక్కడో ఉన్న గ్రహాలు మనకు అనుకూలం చూపిస్తాయి అని అనేది మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఏ గ్రహం ఉంది, అది ఏ ఏ రాశి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
తప్పక. ఫస్ట్ ఎప్పుడైనా మనం రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకుంటాం. గోచార రీత్యా మాట్లాడుకోగలం. ఎందుకంటే వ్యక్తిగత జాతకం అనేది ఒక్కొక్కళ్ళకి డిఫరెంట్. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను అనమాట, photograph of heaven when you're born అంటే ఏంటి, నువ్వు పుట్టినప్పుడు ఆ ఫోటో హెవెన్లో ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటే దాన్ని బట్టి నీ లైఫ్ అనేది నడుస్తుంది. దాన్ని బట్టి మన ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తాం. అలాగే గ్రహాలు అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. మనం ఎక్కడ ఏంటి నిల్చునే లేదు, లైఫ్ కూడా అంతే, మూవ్ అవుతూనే ఉండాలి, ఒక చోట కూర్చోలేము. సో మూవ్ అవుతూ ఉన్నప్పుడు మనకి తెలుసు 9 ప్లానెట్స్ ఉన్నాయి, 12 మనం భావాలు అంటాం, రాసులు అంటాం. ఎప్పుడు రాశి ఫలితాలు చెప్పినప్పుడు మనం రాసులు తీసుకుంటాం అనమాట. దాన్నే మనం భావాల కింద కూడా తీసుకుంటూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం యాక్చువల్గానే ఏంటంటే మనకి ఈ ఉగాది నుంచి, అసలు ఉగాది అంటే ఏంటి, న్యూ ఇయర్ మనకి తెలుసు, కొత్త సంవత్సరం అంటే ఒక యుగం ముగించి ఇంకో యుగం స్టార్ట్ అవుతుంది అనేది ఉగాది అనేది ఒక మీనింగ్ అనమాట దానికి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు ఇవి సోలార్ ఎక్లిప్సెస్ రెండు వెళ్ళిపోతున్నాయి. మనకి ఎప్పటికైనా తెలుసు, మన చంద్రమానం మనం ఎక్కువ చేసుకుంటాం, ఎందుకంటే చంద్రుణ్ణి చూసి చేసుకుంటాం ఎక్కువ సూర్యమానం కన్నా. సో ఎప్పటికైనా అమావాస్య తర్వాత మనకి ఒక మంత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక నెల అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి తెలిసిన ఒక విషయం అది పాడ్యమి రోజు, శుద్ధ పాడ్యమి రోజు మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది ఉగాది మనకి ఈసారి March 30, 2025కి మొదలవుతోంది. అలాగే March 2026 వరకు ఉందన్నమాట. 1 year మనకి. మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆ రాశి ఫలితాల గురించే. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ రాశి ఫలితాలు ఎలా మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ మనం గ్రహాలు ఎక్కడ ఉన్నాయనేది చూసుకోవాలి. అది చూసుకోకుండా ఎలా ప్రెడిక్షన్స్ ఇస్తాము? చాలామంది ఉత్తిని ఫోన్లు చేసి అడిగేస్తూ ఉంటారు, అంటే మాది ఈ రాశి మాకు ఇది చెప్పేయండి అండి. రాశి బట్టి మనం చెప్పగలం కొన్ని, కానీ అన్ని గ్రహాలని మనం తీసుకోవాలి. ఎక్కడున్నాయో పొజిషన్స్ తీసుకుని ఎలా పొజిషన్ ఉన్నాయో, ఎలా మాట్లాడుతున్నాయో ఒక గ్రహాలకి, అంటే ఎలా కలయిక ఉందో అవన్నీ చూసుకున్న తర్వాతే మనం ఒక రాశి ఫలితం అనేది, ఒక ఫలితం అనేది ఆర్ ప్రెడిక్షన్ అనేది చెప్పగలం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇయర్ ఏమవుతుంది అనేది చూద్దాం.
మ్యామ్, మీనరాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకుంటే గనక ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, దాంతోపాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు వీరు ఈ సంవత్సరం అంతా కూడా?
తప్పక మీనరాశి వాళ్ళకు కూడా ఏంటంటే కొంతవరకు అంటే మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి ఎక్కువ. ఈ సంవత్సరం గురించి మనం అంటే 12 నెలలు అందరికీ తెలిసిన ఒక విషయం. నెక్స్ట్ మార్చ్ వరకు మనం మాట్లాడుకుంటున్నాము. ఈ రాశికి అధిపతి ఏంటంటే మూడో ఇంట్లో సంచారం జరుగుతోంది, అంటే గురువు సంచారం. ఆయన మేలో ఏమో మనకి మిథునానికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి బాగుంటుంది. అంటే బాగుంటుందంటే అసలు ఏంటి అంటే కెరియర్లో వాళ్ళకి ఆపర్చునిటీస్ అనేది వస్తాయి. కొంతమంది ఏంటంటే ఆపర్చునిటీస్ వస్తాయి, తీసుకోలేకపోతారు, ఏదో ఒక అవంతరం అనేది వస్తుంది. అది హెల్త్ అవ్వచ్చు, లేకపోతే మెంటల్ యాప్టిట్యూడ్ అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, కుటుంబ పరిస్థితి అవ్వచ్చు, మిగతా వాళ్ళ గురించి కూడా అవ్వచ్చు. ఇది ఏలినాటి శని ఉంది కనుక తప్పక వీళ్ళకి ఆబ్స్టకల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే పార్ట్నర్ దూరంగా వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అది బిజినెస్ పార్ట్నర్ అవ్వచ్చు, లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు అనమాట. అంటే ఎడబాటు రావడం అనేది కనిపిస్తోంది. ట్రావెలింగ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు, టూరిజం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. క్రయ విక్రయాలు చేసేవాళ్ళు, కమిషన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఫారిన్ టచ్ ఉన్న వాళ్ళకి, ఫారిన్ కన్సల్టెన్సీ చేసే వాళ్ళందరికీ కానీ తప్పక పనిలో వాళ్ళకి ఒత్తిడి అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అది శ్రమ అనేది అంటాం మనం. ఒత్తిడి అంటే చాలామంది భయపడతారని నేను ఎప్పుడు శ్రమ అంటూ ఉంటాను. శ్రమ అనేది చాలా అధికం కనిపిస్తోంది. శ్రమకి తగిన ఫలితం అనేది కొంచెం తక్కువే ఉందన్నమాట. సో అలాగే మనం స్టూడెంట్స్ కూడా మనం చూసామంటే ఒకటికి 2 సార్లు మనం ఎక్కువ శ్రమ పడితే కానీ, 2 సార్లు చేస్తే కానీ ఒక పని ముందుకెళ్ళడం అనేది కష్టం అన్నమాట. ఎస్పెషలీ మీనరాశి వాళ్ళకి. ఇక్కడే మనకి తెలుసు షష్ఠగ్రహ కూటమి కూడా జరుగుతుంది, అలాగే ఎక్లిప్సెస్ కూడా వచ్చాయి, గ్రహణాలు కూడా వచ్చున్నాయి కనుక కొంతవరకు స్టార్టింగ్ ఆఫ్ this year అంత బాగుండదు, ఎక్స్పెక్ట్ చేయండి కొంతవరకు ప్రాబ్లమ్స్ అని వాళ్ళకి సూచన అనేది చెప్తున్నాం అనమాట. ట్రావెలింగ్ అనేది వీళ్ళకి ఎక్స్టెన్సివ్ ట్రావెలింగ్ ఉంటుందన్నమాట. ఫారిన్ ట్రావెల్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే నిరుద్యోగులు ఉంటే కూడా ఉద్యోగ అవకాశం వస్తుంది, కానీ వాళ్ళకి తగిన ఇది కానీ, రాబడి కానీ, లేకపోతే ఇన్కమ్ కానీ, లేకపోతే జాబ్ కానీ, వాళ్ళు చదువుకున్న దానికి తగిన జాబ్ రావడం కానీ కొంతవరకు కష్టం అవుతుందన్నమాట. తప్పక ఆపర్చునిటీస్ అన్నీ ప్లెంటీ ఉంటాయి, తీసుకోవడం అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ ఉంటుంది. అలాగే మార్పిడి కూడా ఎక్కువ కనిపిస్తుంది, స్థాన చలనం అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అలాగే second half of this year అంటే మనకి చూసామంటే రాహు దిగిన తర్వాత కొంతవరకు వీళ్ళకి ఊరట అనేది కలుగుతుంది. అండ్ రాబడి కూడా కొంతవరకు ఎక్కువ అవుతుంది. ఏంటంటే మనం ఒక పనిని తీసుకుని సక్రమంగా నిర్వహిస్తే కానీ మనకి రాబడి అనేది రాదు కదా. సో ఆ టైంలో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొత్తగా పెళ్లి కావాలి ఈ రాశిలో ఉన్న వాళ్ళ అనుకున్న వాళ్ళందరికీ ఆ టైంలో పెళ్ళయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏలినాటి శనిలో పెళ్ళైన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. సో ఏలినాటి శని ఉందని భయపడాలని ఏం లేదు. సో ఒక్కొక్కరికి వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. ఇంకేంటంటే హెల్త్ విషయానికి వస్తే కనుక తప్పక హెల్త్ దగ్గర జాగ్రత్త పడాలి. ఎస్పెషల్లీ మెంటల్ హెల్త్ దగ్గర యాంగ్జైటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒత్తిడి నేను ఇందాక చెప్పినట్టు ఎక్కువ ఉంటుంది కనుక ఇవన్నీ జాగ్రత్తగా కాపాడు. ఎందుకంటే అన్నిటికన్నా మనకి ఎక్కువ ఏంటి, హెల్తే ఎక్కువ, both mental health and physical health. దాన్ని కాపాడుకుంటూ రావాలి. అందుకనే ఒక పద్ధతిగా ఒక రోజంతా పద్ధతిగా ఒక పూజ చేయడం కానీ, లేకపోతే మెడిటేషన్ చేయడం కానీ, లేకపోతే ఇంకో గురువుని ఫాలో అయ్యి ఆయన చెప్పింది చేయడం కానీ, పాజిటివ్ దారిలో నడవమని వీళ్ళకి సూచన అనమాట. బిజినెస్ పీపుల్కి మాత్రం నేను ఇందాక చెప్పినట్టు ఎస్పెషలీ సోలో ఆంటర్ప్రినర్స్ ఉంటారు కదా, ఆన్లైన్ చేసేవాళ్ళు, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఏంటి second half of this month అనమాట. ఆ రాబడి అప్పుడు కొంచెం ఎక్కువ అవుతుంది కనుక అది ఎంజాయబుల్గా ఉంటుంది. ఎలాగో శ్రమ పడినా శ్రమకి తగిన ఫలితం ఉంటేనే అది ఎంజాయబుల్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అది కొంచెం మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో తక్కువ. మనం ఎంతగాని బ్యాలెన్స్ చేసి చెప్పినా కూడా కొంచెం తక్కువే అనమాట. సో కొన్నిట్లో జాగ్రత్త పడాలి తప్పక. వీళ్ళకి కోర్ట్ కేసెస్ కానీ లేకపోతే ప్రాపర్టీ ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ కానీ కొంత ఏంటంటే అది నీడిస్తుంది. అంటే ఒక తీరు, ఒక ఇమీడియట్ రిజల్ట్ అనేది రాదు, అనుకున్నది కూడా వచ్చే ఛాన్సెస్ లేవు అనమాట ఈ సంవత్సరంలో. రెమెడియల్ మెషర్స్కి వచ్చామంటే తప్పక వీళ్ళు శని కాళ్ళే పట్టుకోవాలి. శని ఎందుకంటే శని గ్రహము ఈ రాశికి మూవ్ అయి ఉన్నారు March 29th కదా. సో తప్పక శని కాళ్ళు పట్టుకోవాలి అంటే కనుక ఫస్ట్ హనుమాన్ చాలీసా చదువుకోవడం, హనుమంతుడికి నిత్యం పూజ చేయొచ్చు. హనుమాన్ చాలీసా వీళ్ళకి ఎప్పుడు ఈ రాశి వాళ్ళకి ఎస్పెషల్లీ 11 టైమ్స్ చేయమని చెప్తానన్నమాట. అలాగే ఏంటంటే సింధూర పూజ చేసుకోవడం కానీ, లేకపోతే ఆకు పూజ చేసుకోవడం కానీ శనివారం శనివారం వెళ్ళి, అలాగే నవగ్రహ దర్శనం చేసుకోవడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఫ్యూచర్ అనేది వీళ్ళకి ఇంకా బాగుంటుంది.
Thank you so much ma'am. మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయితో పాటు ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలో కూడా చాలా సింపుల్గా చెప్పేశారు. Thank you so much.